హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనుకుంటున్నా. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇంకా ప్రజెంట్ ఎవరైనా నా వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ మార్నింగ్ మార్నింగే టీ అయితే రెడీ చేసేసానండి. ఇంకా ఎవరికన్నా డే అనేది టీ ఆర్ కాఫీతోనే స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా నాకు కూడా సేమ్ అంతే అనమాట. సో టీ పెట్టేసిన తర్వాత పిల్లలకి లంచ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా లంచ్కి ఏం చేశానంటే టమాటో బిర్యానీ అయితే చేశానండి. ఏంటి చికెన్ బిర్యానీ విన్నాం, మటన్ బిర్యానీ విన్నాం, ఈ టమాటో బిర్యానీ ఏంటి అనుకుంటున్నారా? అదేం సపరేట్గా ఒక రెసిపీ కాదండి, ఇంకా టమాటో రైస్ అని చెప్పచ్చు. కాకపోతే బిర్యానీ స్టైల్లో చేస్తాననేసి నేను టమాటో బిర్యానీ అంటున్నాను. చికెన్ ఒక్కటేనండి తక్కువ, యాజ్ it is biryani టేస్టే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, మా పిల్లలకు కూడా చాలా చాలా ఇష్టం. టమాటో వేసి రైస్ ఫ్రై చేయడం, టమాటో ఫ్రైడ్ రైస్ అది వేరే. ఇంకా ఇది బిర్యానీ టైప్లో కుక్కర్లో చేస్తానండి, చాలా బాగుంటుంది. కావాలంటే సపరేట్గా ఒక వీడియో కూడా చేస్తాను. ఇంకా ఇక్కడైతే పిల్లలకి లంచ్ అయితే ప్రిపేర్ చేసేసానండి. ఇంకా పిల్లలు కూడా లంచ్ తీసుకొని స్కూల్కి అయితే బయలుదేరిపోయారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మిగిలిన వర్క్స్ అనేటివి చేసుకోవాలి. ఇంకా ఈ వీక్ మొత్తం ఎందుకు వీడియోస్ పెట్టలేదనేసి చెప్పేస్తానని చెప్పాను కదా. ఇంకా నేను కూడా పెడదామని ట్రై చేశానండి, కానీ హెల్త్ అయితే బాగుండట్లేదు. ఇంకా ఏదో ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఉంటూనే ఉంటుంది. ఇంకా ఒక్కొక్కసారి హెడేక్ వస్తుంది, ఒక్కొక్కసారి టైర్డ్గా ఉంటుంది. అస్సలు నాకైతే వీడియోస్ తీయడానికే ఇంట్రెస్ట్ రావట్లేదన్నమాట. ఒకవేళ వీడియోస్ తీసినా ఎడిట్ చేసి పెట్టేంత ఓపిక కూడా రావట్లేదు. మరి అది ఎందుకో నాకైతే తెలియట్లేదండి. సో అందుకే వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు, వేరే ఏం లేదనమాట. ఇంకా ఇక్కడ టమోటో బిర్యానీకి సైడ్ డిష్ పెరుగు పచ్చడి అయితే రెడీ చేసేసాను. మా పెద్ద పాప ఒకటే పెరుగు పచ్చడి పెట్టుకొని తింటుందండి, చిన్న పాప తినదు. సో అందుకే తనకైతే పెట్టలేదు. ఇంకా అందుకని నేనైతే వీడియోస్ అయితే ఈ వీక్ మొత్తం అప్లోడ్ చేయలేదండి. ఇంకా వాయిస్ కూడా అప్పుడప్పుడు బాగుండట్లేదు. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పొంగల్ ఇంకా చట్నీ అయితే చేసేసాను. ఇంకా మా ఇంట్లో ఎలా అంటే వీక్ మొత్తం ఏం టిఫిన్ చేస్తానో నెక్స్ట్ వీక్ కూడా సేమ్ అవే రిపీట్ అవుతాయన్నమాట. అందుకే మీకు ఎప్పుడు పెట్టిన వీడియోస్ లాగే కనిపిస్తాయి, కానీ మారుతూ ఉంటాయండి. సో అలా అనమాట. మళ్ళీ పెట్టినవే పెడుతూ ఉంటావు అనుకోకండి. ఇంకొక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, ఇంట్లో పనులే మీరు వీడియోలో పెడతారు, ఇంకేం పెట్టరు అన్నట్టుగా. ఇంకా ఇంట్లో హౌస్ వైఫ్స్ అంటే ఇంట్లో పనులే కదండి చూపించాలి. ఇంకా నేను బయటకు వెళ్ళినప్పుడు కూడా వీడియోస్ తీస్తాను, ట్రావెలింగ్ వీడియోస్ అలా. సో ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఇంట్లో చేసుకునే వర్క్సే నేను ఇప్పటికైతే పెడుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే నేను బయటకైతే వెళ్ళానండి టెంపుల్కి. సరే ఇంకా వెళ్ళొస్తుంటే ఇంకా బేకరీ అయితే కనిపించింది. చూడగానే కేక్ క్రేవింగ్స్ అయితే వచ్చేసాయండి నాకైతే. సరే ఇంకా తినాలనిపించినప్పుడు తీసుకొని తినేయాలి కదా. ఇంకా కేక్ తిని కూడా చాలా రోజులు అయిపోయింది, సిక్స్ మంత్స్ అలా అవుతుందన్నమాట. సో తీసుకొచ్చేసి తినేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, చాక్లెట్ ఫ్లేవర్ నా ఫేవరెట్. ఇంకా కేక్ కన్నా కేక్ పైన ఉండే క్రీమ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. నాలా ఎంతమంది ఉన్నారో కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా లంచ్ కోసం అయితే వంకాయ మునక్కాయ గ్రేవీ అయితే చేసేస్తున్నాను. ఇంకా మీకు అందరికీ తెలుసు కదా, మా ఇంట్లో ఇది అందరికీ ఫేవరెట్ అనేసి. చేసి కూడా చాలా రోజులైందిలేండి. ఇంకా చేద్దాం అనుకున్నప్పుడు వంకాయలు ఉంటే మునక్కాయలు ఉండవు, మునక్కాయలు ఉంటే వంకాయలు ఉండవు అనమాట. సో ఇవాళ రెండు ఉన్నాయి కాబట్టి ఇంకా గ్రేవీ అనేది చేసేసాను. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ అలా ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, అవైతే చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా మా హస్బెండ్ షర్ట్స్ అని ఐరన్ నుండి వచ్చాయి. సో వాటిని వాటి ప్లేస్లో అయితే సర్ది పెట్టేశాను. తర్వాత కిచెన్కి వెళ్ళిపోయాను. కిచెన్కి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ గిన్నెలు అయితే కడిగి పెట్టానండి. ఇంకా కడిగితే సరిపోతుందా, వాటిని సర్ది పెట్టాలి కదా. సో ఇక్కడైతే సర్ది పెడుతున్నాను అనమాట. ఇంకా ఇక్కడ గిన్నెలు సర్ది పెట్టకుండా ఎందుకు కుస్తీలు పడుతున్నాను అని ఆలోచిస్తున్నారా? ఇక్కడ ఈ స్టాండ్ ఉంది కదండి, ఈ స్టాండ్ అయితే చాలా పాతదనమాట. సో పైన రెండు రాడ్స్ అయితే పోయాయండి. ఆ గ్యాప్లో నుండి ప్లేట్స్ అయితే అన్నీ పడిపోతాయి అన్నమాట. ఒక్క ప్లేట్ పడితే అన్ని ప్లేట్లు పడిపోతాయి. సో వాటిని అయితే జాగ్రత్తగా సర్ది పెడుతూ ఉన్నాను. నేనైతే మీషోలో ఆర్డర్ పెట్టానండి కొత్త స్టాండ్ అయితే. అది ఇంకా వచ్చి డెలివరీ వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయింది. అంటే వాళ్ళు కాల్ చేశారంట నాకు, నేను తీయకపోయేసరికి అది మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా చూడాలండి, మళ్ళీ కొత్త స్టాండ్ మళ్ళీ ఆర్డర్ పెట్టాలి. ఇంకా ఇదొక్కటే కాదండి, చాలా ఐటమ్స్ అయితే నేను కాల్ తీయలేదని రిటర్న్ వెళ్ళిపోయాయి. అదేంటోనండి, ఎవరైనా కాల్ చేసేటప్పుడే నా చేతిలో మొబైల్ ఉండదు. ఇంకా అలా ఉంటుంది, ఏం చేద్దాం, ఏం చేయలేం కదా. సో ఇంకా ఇక్కడైతే మేమైతే వీటిని సీసింతకాయలు అని అయితే అంటామన్నమాట. చిన్నప్పుడైతే ఇంకా వీధికి నాలుగు చెట్లు ఉండేటివండి. ఇంకా ఇవి చూడగానే రాళ్ళు తీసుకొని పరిగెత్తడమే పని. ఇంకా మీరు కూడా ఇంతేనా అని కింద కామెంట్ చేయండి. ఇంకా వీటిని ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో అయితే పిలుస్తారు. మీరేమని పిలుస్తారో అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇవైతే ఇప్పుడు బండ్ల పైన అయితే అమ్ముతూ ఉన్నారండి, ఇంకా కేజీస్ లాగా. సో చాలా చాలా బాగున్నాయన్నమాట. ఇంకా ఒక్కసారి తినగానే చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చేసాయి. ఇక్కడైతే చూసారు కదా, మా లియో ఇంకా ఎక్కడ వాటర్ ఉంటే అక్కడే పడుకుంటున్నాడండి. సో ఇంకా ఎక్కడంటే అక్కడ పడుకుంటున్నాడు. వీడికి ఒక బెడ్ అయితే తీద్దామని బెడ్ అయితే ఆర్డర్ పెట్టానండి. బెడ్ అయితే చాలా బాగుందన్నమాట. కానీ బలవంతంగా పడుకొని పెట్టాల్సి వస్తుంది వీడినైతే. ఇంకా అసలు పడుకోవట్లేదు ఇందులో. మేబీ చిన్న వయసులో నుండే మనం అలవాటు చేస్తే పడుకునేదేమో. ఇంకా ఇప్పుడు తీసుకొచ్చి కూడా వేస్ట్ అయినట్టుగా అయిపోయింది నా పని అయితే. ఇంకా చూడాలి ఫ్యూచర్లో కూడా పడుకుంటాడో లేకపోతే ఏం చేస్తాడో. ఇంకా వేస్టే అనమాట పడుకోలేదంటే. ఇంకా ఇప్పుడు కూడా నేను బలవంతంగా తీసుకొచ్చి పడుకోబెట్టి మరీ వీడియో తీస్తున్నాను. ఇంకా బెడ్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. మీషోలోనే ఆర్డర్ పెట్టాను. పెట్ లవర్స్ ఎవరన్నా ఉంటే కమెంట్ సెక్షన్లో లింక్ అని టైప్ చేసేయండి, డీటెయిల్స్ ఇచ్చేస్తాను. ఇంకా ఇదేనండి ఇవాళ చిన్న వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.